హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీ, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది రాగి తోప అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ముందుగా ఒక మూడు కప్పుల వరకు నీరుని వేసుకోవాలి. నీరుని వేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. మన తీపిని చూసుకొని బెల్లం తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కూడాను కరిగించుకోవాలి, పాకం ఏమీ అవసరం లేదు. బెల్లం అంతా ఈ విధంగా కరిగాక ఒకసారి వడకట్టుకోవాలి. ఈ విధంగా మనము కొంచెం వడకట్టుకున్న తర్వాతను తగినంత సాల్ట్, అలాగే కొబ్బరిని కూడాను తురుముకొని వేసుకోవాలి. కొంచెం యాలకుల పొడిని వేసుకోవాలి, వేయకపోయినా పర్వాలేదు. మూడు కప్పుల నీరుకి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసి ఉండలు లేకుండాను బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండాను బాగా కలిపి కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో కొంచెం కొంచెం నెయ్యిని కూడాను వేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా కూడాను బాగా దగ్గరకు అవ్వాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం ఒక్కొక్క స్పూను నెయ్యిని వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. అంతా దగ్గరికి అయిన తర్వాతను ఈ విధంగా దగ్గరకు అవ్వాలి. అంతా దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి అయితే చాలా మంచిది. అప్పుడప్పుడు ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.